ఇది చదవడానికి రాని వాళ్ళకి దీని అర్థం చేయించాలని ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. దేవుడు ఎవరు? మిమ్ముల్ని సృష్టించిన వాడా? మీరు సృష్టించిన వారా? మనుషులలో ఎక్కువ శాతం దేవుణ్ణి నమ్ముచున్న వారే. అయితే దీనిలో రెండు రకములైన దేవుళ్ళు ఉన్నారు. ఒకటి మనుషుని చేసిన దేవుడు, రెండు మనుషులు చేసిన దేవుళ్ళు. ఒకడు ఒక వస్తువును చేసిన ఎడల దానిని తన అవసరం కొరకే చేయును. దేవుడు మనుషుని చేసినది అతనిని తన మహిమ కొరకు వాడుకొనుటకే. అయితే మనుషులు దేవుళ్ళను చేసేది తమ కోరికలు నెరవేరుట కొరకు మరియు వాడుకొనుటకే. నేడు మనుషులు దేవుని కొరకు వాడబడుటకు బదులుగా దేవుణ్ణి తమ కొరకు వాడుకొనుటకు కోరుచున్నారు. అయితే సృష్టికర్త అయిన సత్యదేవుడు మనుషుడి చేత వాడబడేవాడు కాడు. తాను చేసిన మనుషుడు తన చేతిలో వాడబడుటకు షరతు లేకుండా అప్పగింపబడాలనేదే ఆ సృష్టికర్త అయిన దేవుని చిత్తం. అయితే ఆ దేవుని చిత్తం చేయుటకు మనసులేని మనుషులు తమ స్వార్థమైన కోరికల కోసం తమ మనసులో కల్పించుకొనిన వాటి ప్రకారం తమ కోసం దేవుళ్ళను చేసుకొనుచున్నారు. తమ అవసరములు తీరుటకై ఒక దేవుడు, ధనం కొరకు ఒక దేవుడు, వివాహం కొరకు ఒక దేవుడు, ఆరోగ్యం కొరకు ఒక దేవుడు. ఇలా మనుషుని కోరికలు అవసరములు పెరుగుచున్న కొలది దేవుళ్ళ యొక్కయు పుణ్య స్థలముల యొక్కయు సంఖ్య కూడా పెరుగుచున్నది. మనలను సృష్టించిన దేవునికి సవాలు లేకుండా మనం లోబడవలెను. ఆయన మనుషుల అభిప్రాయం కోరేవాడు కాడు. ఆయన సర్వశక్తి కలిగి ఉన్న వాడై తన స్వంత చిత్తము నెరవేర్చువాడు. ఆయన సర్వశక్తి కలిగియున్నవాడై తన స్వంత చిత్తము నెరవేర్చువాడు. తాను సృష్టించిన మనుషుడు తనవలే యథార్థవంతుడిగాను పరిశుద్ధుడిగాను ఉండవలెనని ఆ దేవుడు కోరుచున్నాడు. ఈలాగు దేవుని చిత్తం చేయుటకు మనసు లేని మనుషుడు తన మనసులో ఉన్న దురాశలకు అనుగుణంగా దేవుళ్ళను కల్పించుకొని వాటికి భక్తియు పూజలు చేస్తున్నారు. ఈ దేవుళ్ళు మనుషులను ఆజ్ఞాపించువారు కాదు, మనుషులే ఈ దేవుళ్ళను ఆజ్ఞాపిస్తారు. సృష్టి సృష్టికర్తకే లోబడును. ఇక్కడ సృష్టి దేవుళ్ళుగాను సృష్టికర్త మనుషుడుగాను మారిపోయినది. కాబట్టి సృష్టికర్త అయిన ఈ దేవుళ్ళు వాటి సృష్టికర్త అయిన మనుషుడి మాటకు లోబడును. ఈలాగు తమ మాటకు లోబడి తమ కోరికలు నెరవేర్చు దేవుళ్ళనే నేడు అనేకులు కోరుచున్నారు.
సృష్టికర్త అయిన దేవుడు మనుషుని సృష్టించినప్పుడు తన స్వరూపంలో తన పోలికలో చేసినాడు. అనగా నీతి, పరిశుద్ధత, ప్రేమ ఇవన్నీ నిజమైన దేవుని యొక్క స్వరూపము అనగా స్వభావం. అయితే పాపం చేసిన మనుష్యుడు దేవుని స్వభావంను నష్టపరుచుకొని సాతాను స్వభావం కలిగిన వాడుగా మారినాడు. అనగా స్వార్థం, గర్వం, అబద్ధం, ద్వేషం, అపవిత్రత, దుర్నీతి, మోసం, కపటము ఇవన్నీ సాతాను యొక్క స్వభావములు. పాపం చేసిన మనుష్యుడు ఈ సాతాను స్వభావములన్నింటినీ కలిగి ఉన్నాడు. ఇటువంటి మనుషుడు తన స్వభావమునకు అనుకూలమైన దేవుళ్ళను కల్పించుకొని వాటికి భక్తి చేస్తున్నాడు. దైవ స్వభావం నష్టపోయిన పాపి అయిన మనుష్యుడు తనలో ఉన్న స్వభావమును బట్టి పురుష రూపములను, స్త్రీ రూపములను, పక్షి రూపములను, పశు రూపములను, వివిధమైన రూపములన్నింటినీ చేసుకొనుచున్నాడు. వాటిని దేవుళ్ళుగా కల్పించుకొని తన శరీరం యొక్కయు మనసు యొక్కయు కోరికల కోసము ఆ రూపములకు భక్తి చేస్తున్నాడు. ఇలాగు మనుషులు చేసిన దేవుళ్లను మనుషులే మోసుకొని వెళ్ళుచున్నారు. ఇటువంటి దేవుళ్ళు పాపులైన మనుషుల యొక్క తాత్కాలికమైన కోరికలను నెరవేర్చినను చివరికి ఆ మనుషులకు దొరికేది నిత్యమైన నరకమే, అనగా మండుచున్న అగ్నిగుండమే. అయితే పాపం చేసి దైవ స్వభావం నష్టపరుచుకొనిన మనుషుని మరలా తన స్వభావంలోనికి తిరిగి రప్పించుటయే సృష్టికర్త అయిన దేవుడు కోరుచున్నాడు. అందు నిమిత్తమై ఆ సృష్టికర్త అయిన దేవుడే తన్ను తాను తగ్గించుకొని మనుష్య రూపంలో ఈ లోకమునకు వచ్చినాడు. దైవ స్వభావములను మనుషునికి బయలుపరిచినాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మనుషుడిగా ఉండి దేవుడిగా మారినవాడు కాడు, దేవుడిగా ఉండి మనుషుడిగా మారినవాడే. మనుషుడు కల్పించిన దేవుడు కాడు, మనుషుని సృష్టించిన దేవుడు. ఆయన సృష్టి కాదు, ఆ సృష్టికర్తయే. ఆయన పరిశుద్ధుడును, నీతిమంతుడును, పాపం లేని వాడుగాను ఉన్నాడు. ఆయన సత్యమైన దేవుడును మరియు నిత్య జీవమునై ఉన్నాడు. తాను సృష్టించిన మనుషుని ప్రేమించి ఆ మనుషుని పాపముల కొరకు శిక్షగా ఆయన సిలువలో మరణించి సమాధి చేయబడి మరణములను జయించి తిరిగి లేచి సదాకాలం కొరకు జీవించుచున్న దేవుడు. మనుషుని యొక్క సమస్త సమస్యలకు పరిష్కారం ఈ లోకంలో ఏదో ఒక చోట దొరుకును.
అయితే పాపమునకు పరిహారం ఆ పాపి కోసం మరణించి తిరిగి లేచిన ఈ క్రీస్తునందే దొరుకును. పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చినాడు. పాపికి ధనం ఈ లోకంలో దొరుకును గాని రక్షణ యేసుక్రీస్తునందే దొరకును. ఓ పాపి అయిన మనుషుడా, నీకు తాత్కాలికమైన ధనమును, శరీర సుఖములను, లోకాశీర్వాదములు కావాలా? నిత్యమైన ఆత్మకు రక్షణ కావాలా? నీవు మరణించినప్పుడు నీవు సంపాదించిన ఒక్క పైసా కూడా నీ వెంబడి రాదు. అయితే రెండు విషయములు నీ వెంబడి వచ్చునని తెలుసుకో. ఒకటి, నీవు చేసిన పాపములు. రెండు, నీవు పొందిన రక్షణ. నీవు చేసిన పాపములు నిన్ను నరకమునకు తీసుకెళ్ళును. నీవు పొందిన రక్షణ నిన్ను పరలోకమునకు తీసుకెళ్ళును. కాబట్టి ధనాశ విడిచిపెట్టుము. నీవు చేసిన దేవుళ్ళను వదిలిపెట్టుము. నీ పాపముల కొరకు మరణించి తిరిగి లేచిన సృష్టికర్తయు రక్షకుడునైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి నీ పాపములు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి మారు మనసును పాప క్షమాపణయు పొందిన ఎడల నీ ఆత్మ రక్షణ పొందును. అప్పుడు నీవు నిత్యజీవమునకు హక్కుదారుడవగుదువు. తాత్కాలిక ధనము నీవు పొందగోరిన ఎడల నీవు చేసిన దేవుళ్లకు భక్తి చేయుము. నిత్యమైన రక్షణ నీవు పొందగోరిన ఎడల ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి రక్షణ పొందుము. ఎన్నిక నీదే. ఆమేన్.